Friends, welcome back to our channel. తెలంగాణలో టెట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులకు బిగ్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా డీఎస్సీ ఎగ్జామ్ డేట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులకు డేట్ కూడా కన్ఫర్మ్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. సో ఈ రెండు అప్డేట్స్ అయితే చూద్దాం. ముందుగా టెట్కు సంబంధించిన అప్డేట్ చూసుకున్నట్టయితే టెట్ ఎగ్జామ్ అయితే ఉండబోతుంది మే ఎండింగ్లో. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు టెట్కు సంబంధించిన షార్ట్ నోటీస్ అనమాట. Online applications are invited from candidates to appear for the Telangana State Teacher Eligibility Test twenty twenty four to be conducted in the state online as computer based test between twenty May to third June అనమాట. సో ట్వంటీ మే నుంచి మనకు థర్డ్ జూన్ వరకు అయితే టెట్ ఎగ్జామ్ ఆన్లైన్లో తొలిసారిగా ఆన్లైన్ ఉండబోతుంది టెట్ ఎగ్జామ్, ఓకేనా? సో ఆన్లైన్ అప్లికేషన్స్ టెట్కి వచ్చేసి చూసుకున్నట్లయితే ట్వంటీ సెవెంత్ మార్చ్ నుంచి టెన్త్ ఏప్రిల్ వరకు ఏప్రిల్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? ట్వంటీ సెవెంత్ మార్చ్ నుంచి టెన్త్ ఏప్రిల్ వరకు టెట్కు సంబంధించిన అప్లికేషన్ చేసుకోవచ్చు. ట్వంటీ మే నుంచి థర్డ్ జూన్ వరకు టెట్ ఎగ్జామ్ అయితే ఆన్లైన్లో ఉండబోతుంది. సో ఎవరైతే ఈ పదకొండు వేల డిఎస్సి కంటే ముందు టెట్ నిర్వహించాలని డిమాండ్ చేస్తారో వారికైతే ఇది బిగ్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. డిఎస్సి కంటే ముందు టెట్ అయితే తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేయబోతుంది. టెట్ క్వాలిఫై కాని అభ్యర్థులు కష్టపడండి. టెట్ క్వాలిఫై అయితే మీకు డిఎస్సి ఒక గొప్ప ఛాన్స్గా ఉండబోతుంది. సో డిఎస్సికి సంబంధించి అప్డేట్ చూసినట్టయితే ఇప్పటికే పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించిన మనకు అప్లికేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. సో ఫోర్త్ మార్చ్ మార్చ్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయినాయి. థర్డ్ ఏప్రిల్ వరకు అయితే డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు. సో డిఎస్సికి సంబంధించిన డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సెవెంటీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు డిఎస్సి ఉండబోతుంది ఆన్లైన్లో. డిఎస్సి కూడా ఆన్లైన్లో కండక్ట్ చేయబోతున్నారు. సెవెంటీన్త్ జూలై నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి, ఓకేనా? ఇది మనకు డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ ఇన్ఫర్మేషన్ అనమాట. టెట్ కూడా రావడం జరిగింది. టెట్కు సంబంధించి అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.